ప్రభువును ప్రియరక్షకుడైన యేసు క్రీస్తు నామములో అందరికీ ఉదయకాల శుభములను వందనములను తెలియజేయుచు ఈరోజు వాగ్దానమును మీతో కలిసి ధ్యానించుటకు ప్రేమపూర్వకముగా ఈ వాక్య ధ్యానములోనికి మిమ్మల్ని ఆహ్వానిస్తూ ఉంటున్నాను. ఈరోజు దేవుని వాగ్దానము కీర్తనల గ్రంథము 51వ కీర్తన 10వ వచనము. దేవా, నాయందు శుద్ధ హృదయము కలగజేయుము, నా అంతరంగములో స్థిరమైన మనస్సును నూతనముగా పుట్టించుము. ఈ మాటను బట్టి సర్వ మానవాళి పట్ల దైవ సంకల్పము ఏమై ఉన్నది, దైవ సంకల్పానికి మానవ ప్రతిస్పందన ఏమై ఉండవలెను అనే విషయము ఇక్కడ జ్ఞాపకం చేయబడుతూ ఉంటుంది. దానిని గురించి ఆలోచించవలసిన, విశ్లేషించవలసిన అవసరం ఎంతైనా ఉన్నది. ఇట్టి సందర్భంలో మనం గమనించినప్పుడు, ప్రపంచ మానవ జీవితాలను పరిశీలించినప్పుడు నేడు ఎక్కడ చూసినా స్థిరత్వము లేని చంచలత్వము కలిగినటువంటి మనస్తత్వాలను కలిగిన మానవుణ్ణి మనం చూస్తూ ఉంటున్నాం. అనగా మానవ హృదయము ప్రతిస్పందనలను గమనిస్తే ఆ వివిధ రకములైనటువంటి స్థిరత్వము లేని చంచలత్వము కలిగినటువంటి మానవ జీవితాలను బట్టి తద్వారా ఎన్నో రకములైన సమస్యలు ఉత్పన్నమవుతూ సమాజానికి, కుటుంబానికి, వ్యక్తిగత జీవితాలకు ఎన్నో అపాయకరమైనటువంటి పరిస్థితులకు లోనవుతున్నటువంటి వ్యవస్థను మనం చూస్తూ ఉంటున్నాం. మానవ జీవితాన్ని చాలామందిని మనం గమనించినప్పుడు ఒక సామెత మనకు గుర్తుకొస్తుంది. ఏంటంటే చాలామంది మాట్లాడేటటువంటి సామెత, ఏ ఎండకు ఆ గొడుగు అనే రీతిగా మానవ జీవితాలు ఉంటాయి. ఈరోజు ఈ వ్యక్తి దగ్గర ఉంటే ఈ వ్యక్తిలాగానే స్వభావాన్ని కలిగి ఉంటాం, మరొక వ్యక్తి దగ్గరికి పోతే మరొక వ్యక్తిలాగానే స్వభావాన్ని కలిగి ఉన్నటువంటి వ్యక్తులుగా మనం చూస్తాం. దీనిలాగా మనం ఇంకొక ఎగ్జాంపుల్ జ్ఞాపకం చేసుకోవాలంటే, చెట్ల మీద తిరిగేటటువంటి ఊసరవెల్లి ఏ చెట్టు మీదకి పోతే ఆ చెట్టు రకానికే అది మారిపోతూ ఉంటుంది కనబడకుండా. మానవ జీవితాలు కూడా చంచలత్వము కలిగినటువంటి విధంగా జీవిస్తూ ఎక్కడ ఉన్నప్పుడు, ఏ స్థితిలో ఉన్నప్పుడు ఆ స్థితిలోనికే ఇదిగో ఉండడానికి ప్రయత్నాలు చేస్తూ ఉన్నట్లుగా మనం చూస్తూ ఉంటున్నాం. ఈ క్రొత్త సంవత్సరంలో కొన్ని నిర్ణయాలు తీసుకొని నేను మార్పు కలిగినటువంటి వ్యక్తిగా కొన్ని విషయాలను మానివేయాలి అని నిర్ణయము తీసుకున్నటువంటి క్రొత్త విధాన జీవితానికి అలవాటు పడాలి అని అనుకునేటటువంటి వారిగా చాలామంది మనం ఉంటాం. కానీ దానిలో స్థిరత్వము కలిగి జీవించడం మన వలన కాలేకపోతూ ఉంటున్నట్లుగా మనం చూస్తూ ఉంటున్నాం. ఈ ఉదయకాల సమయమున ఈరోజు వాగ్దానమును గమనించినప్పుడు కూడా దావీదు తన జీవితంలో ఒక స్థిరత్వము కలిగినటువంటి వ్యక్తిగా, ఒక యథార్థత కలిగినటువంటి వ్యక్తిగా, ఆయన జీవితంలో ఎన్నో సుగుణములు కలిగినటువంటి వ్యక్తిగా జీవించిన వాడైనప్పటికీ కాల ప్రయాణములో, జీవిత ప్రయాణంలో జరిగినటువంటి సంఘటనను బట్టి హెచ్చరించబడిన వాడై అతడు తన జీవితంలో ఎదురైనటువంటి పరిస్థితిలో నుంచి విడుదల విముక్తి పొందడానికి ఆయన చేయుచున్నటువంటి ప్రార్థన లేదా మనవులు ఈ యొక్క కీర్తన మన జ్ఞాపకం చేస్తూ ఉంటుంది. అట్టి సందర్భంలో తన జీవితంలో ఎదురైనటువంటి పరిస్థితిని బట్టి ఇతరులు నన్ను ఏమనుకుంటారో అనే ఆలోచన కంటే, ఇతరులు నా గురించి ఏం మాట్లాడుకుంటున్నారా అని ఆలోచన కంటే, అతడు తనలో తన హృదయములో కలిగి ఉండేటటువంటి జీవిత విధానమును గురించినటువంటి ఆలోచన చేస్తూ ఉంటున్నాడు. మనం చాలాసార్లు ఇతరులు ఏమనుకుంటారు ఏమనుకుంటారు అనేటటువంటి వ్యక్తిత్వముతోటే చాలా పొరపాట్లకు మనం బలహీనతలకు గురి చేయబడుతూ ఉంటాం. దాచుకోవడానికో, దాచిపెట్టుకోవడానికో, చెప్పుకోకుండా ఉండడానికో, ఇది ఏమనుకుంటారో అనే వ్యక్తి దగ్గరికి వెళ్ళి దూరం వెళ్ళిపోయేటటువంటి స్వభావాలను బట్టి చాలా చాలా జీవితాలను మనము అన్యాయానికి గురి చేసుకుంటూ ఉంటున్నాం, మన జీవితాలను మనమే. కానీ దావీదులో ఉన్నటువంటి వ్యక్తిత్వము ఇక్కడ ఏమి జ్ఞాపకం చేస్తూ ఉంటుందంటే, తన చంచలత్వ జీవితము వెళ్ళిపోవాలా, ఒక స్థిరత్వమైనటువంటి హృదయము అతనికి కావాలి అనే అవగాహనలో ఆయన ప్రార్థన చేస్తున్నటువంటి వ్యక్తిగా మనకు కనబడుతూ ఉంటున్నాడు. అందుకే అంటున్నాడు, ఆయన అడుగుతున్నటువంటి మాట కూడా, దేవా నాయందు శుద్ధ హృదయము కలగజేయు. ఇదిగో ఒకప్పుడు నేను శుద్ధ హృదయము కలిగి ఉండి యథార్థంగా ఎదిగిన వాడను. ఇదిగో నా పరిస్థితి, నా బలహీనత ఇది, నాకు శుద్ధ హృదయము కలగజేయుము అంటున్నాడు. రెండవ మాటను అక్కడ కింద జ్ఞాపకం చేసినాం, నా అంతరంగములో. ఈరోజు ప్రతి వ్యక్తి గమనించవలసిన ప్రాముఖ్యమైనటువంటి విషయం ఏంటంటే, మన అంతరంగాలు మనకు తెలియాల, మన అంతరంగంలో ఉన్నటువంటి స్థితిగతులు మనకు తెలియాల.
అవి తెలిసినప్పుడే మనము చంచలత్వము నుంచి స్థిరత్వంలోనికి రాగలుగుతాం. అందుకే ఆయన అంటున్నాడు, తాను జీవితములో నా అంతరంగములో ఏమి కావాలంటున్నాడు ఆయన అంటే స్థిరమైన మనస్సు నూతముగా పుట్టించు. ఇదిగో నీ స్థిరమైనటువంటి మనస్సును నేను కోల్పోయినాను, మళ్ళీ తిరిగి స్థిరత్వము కలిగినటువంటి మనస్సు నాకు ఇయ్యవా అని దేవునికి అడుగుతున్నట్లుగా మనం జ్ఞాపకం చేయబడుతూ ఉంటుంది. మనస్సు స్థిరంగా ఉన్నప్పుడు, మనస్సు ఏకాగ్రతతో ఉన్నప్పుడు, మనస్సు ఇదిగో మంచి మాదిరిగా ఉండగలిగినప్పుడు, లోక సంబంధమైనటువంటి చంచలత్వము కలిగించేటటువంటి పాప సంబంధమైనటువంటి మన జీవిత సుగుణాలను పాడు చేసేటటువంటి ప్రతి స్థితిని మనము స్థిరత్వం కలిగి ఎదిరించగలుగుతాం. అందుకే దావీదు గమనించినటువంటి ప్రాముఖ్యమైనటువంటి విషయం, ఈ చంచలత్వం పోవాలంటే ఇది నా వలన కాదు, దేవా నీ వలనైతుంది, దానికి నాకు కావలసింది ఏంటంటే స్థిరత్వము నాలో కావాలా అని దేవునికి తన వ్యక్తిగత జీవితాన్ని దేవునికి తెలియజేస్తూ ఉంటున్నాడు. నిజమే, తెలిసో తెలియకో ప్రతి వ్యక్తులము ఏదో ఒక రకమైనటువంటి పొరపాటు చేస్తూనే ఉంటాం. అది కుటుంబంలో కావచ్చు, జీవితంలో కావచ్చు, సమాజంలో కావచ్చు, ఆయా నమ్మకస్తులు కలిగినటువంటి వ్యక్తుల మధ్యన కావచ్చు. మనం చంచలత్వం కలిగినటువంటి గుణమును కలిగి మనం స్థిరత్వాన్ని కోల్పోయి ప్రేమలను, ఆప్యాయతలను, సమాధానమును, ఇదిగో సహవాసమును కోల్పోయి జీవిస్తున్నటువంటి వారం. అంతకంటే ప్రాముఖ్యంగా మన హృదయ యథార్థతను పాడు చేసుకున్నటువంటి జీవితాన్ని మనం జీవిస్తూ ఉండవచ్చు. కానీ దేవుడు ఈ ఉదయకాల సమయమున మనతో జ్ఞాపకం చేస్తూ ఉంటున్నాడు, ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడా, నీ చంచలత్వం అనేది నీ జీవితానికి మంచిది కాదు. ఇదిగో సమాధానము లేనటువంటి జీవితం నీకు మంచిది కాదు. శాంతిని నువ్వు కోల్పోవడం మంచిది కాదు. నీ సుగుణాన్ని నువ్వు పాడు చేసుకోవడం మంచిది కాదు. ఇదిగో దానిని నువ్వు వదిలేసి ఆ చంచలత్వాన్ని తీసివేసుకొని స్థిరత్వంలోనికి నీవు రావాలి అని జ్ఞాపకం చేస్తూ ఉంటున్నాడు. అందుకే మన జీవితాలను పరిశీలించుకున్నప్పుడు ఇంకొక మాట జ్ఞాపకం చేస్తూ ఉంటుంది, ఉంటే వెచ్చగా నన్ను ఉండు, చల్లగా నన్ను ఉండు, నులివెచ్చగా ఉంటే ఉమ్మి వేస్తానని దేవుని వాక్యం జ్ఞాపకం చేస్తూ ఉంటుంది. కాబట్టి చంచలత్వము కలిగినటువంటి మనస్తత్వము దేవునికి ఇష్టమైనది కాదు అనేది జ్ఞాపకం చేయబడుతూ ఉంటుంది. అందుకే ఏ రకమైనటువంటి పొరపాటుకు, బలహీనతకు మనం అలవాటు పడి చంచలత్వానికి గురి చేయబడ్డాము, దానిని వదిలి మన జీవితాలను మంచిది శ్రేష్టమైనది, యోగ్యమైనది, అంగీకృతమైనది, ఆశీర్వాదకరమైనది, అనేకులకు మాదిరికరమైనదిగా ఉండగలిగిన వారముగా మనం ఉండాలి అని, స్థిరత్వము కలిగి ఉండాలి అని ఈ ఉదయకాల సమయంలో జ్ఞాపకం చేయబడుతూ ఉంటుంది. సర్వమానవుల పట్ల దేవుని సంకల్పము, ఉద్దేశము కూడా ఇదే. నీ యథార్థత ఏదో దానిలో స్థిరత్వంగా ఉండు, నీ మనస్సు ఏందో దానిలో స్థిరత్వంగా ఉండు, నీ నీతి ఏంటో దాంట్లో స్థిరత్వంగా ఉండు అనేది దేవుని వాక్యం జ్ఞాపకం చేస్తుంది. దేవుడి మాటలు దీవించి ఆశీర్వదించును కాక. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, ఉదయకాల సమయమును బట్టి మీకు వందనాలు చెల్లిస్తూ ఉంటున్నాం. నిజమే ప్రభువా, మా చంచలత్వ బతుకులను బట్టి ఎన్నో సమస్యలకు, అనారోగ్యములకు, బాధలకు ఇదిగో మేము కృంగిపోయినటువంటి వారముగా, లేవనెత్తబడలేనటువంటి వారముగా, కృషించిపోతున్నటువంటి వారముగా, శాంతి, సమాధాన, సంతోష, ఆనందములు కోల్పోతున్నటువంటి వ్యక్తులుగా మేము ఈ లోకంలో జీవిస్తూ ఉంటున్నటువంటి వారంగా ఉంటూ ఉండవచ్చు. నిజమే, నిత్యము మమ్మల్ని వేధించేటటువంటి స్థితులు ఎన్నో ఉండవచ్చు. నిజమే ప్రభువా, ఈ ఉదయకాల సమయమున మీరు మాట్లాడి ఉన్నారు. మా అంతరంగంలో స్థిరమైన మనస్సును నూతనముగా పుట్టించుమని ప్రార్థిస్తూ ఉంటున్నాం. చంచలత్వమును తీసివేయండి, మా హృదయంలో స్థిరత్వాన్ని కలగజేయమని ప్రార్థిస్తూ ఉంటున్నాం. ఉదయకాల సమయంలో కన్నీళ్లతో ఉన్నటువంటి బిడ్డలను, దుఃఖముతో ఉన్నటువంటి బిడ్డలను, ఆయాసంతో ఉన్నటువంటి బిడ్డలను, అనారోగ్యముతో హాస్పిటల్లో అయ్యాదేవా అని మూలుగుతూ, ఆర్థిక పరిస్థితులు బాగలేక, ఖర్చులు పెట్టుకోలేక దీనాతి దీనమైన స్థితిలో ఉన్నటువంటి బిడ్డలను మీ కృపగల హస్తంలో కిందికి తీసుకుని వస్తూ ఉంటున్నాం. అయ్యా ప్రభు అని ప్రార్థన చేస్తూ, ప్రయాణాలు చేస్తూ, కూలి పనులు, వ్యవసాయ పనులు చేస్తున్నటువంటి బిడ్డలను, ఉద్యోగాలు చేస్తున్నటువంటి బిడ్డలను, వారి రాకపోకలయందు, వారి చేయుచున్నటువంటి పనులయందు నీ సన్నిధిని, నీ కాపుదలను తోడును అనుగ్రహించి దీని దీవెనలతోనూ ఆశీర్వాదములతో నింపుమని యేసయ్య పరిశుద్ధ నామమున ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి. త్రియేక దేవుని యొక్క దీవెన, ఆయన నిత్య సమాధానము మనందరికీ తోడు నిండి దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.